అంటే సార్ రాసింటాడు కదా.
స్టార్ట్ చేయనా?
అందరికీ నమస్కారం. ఈరోజు మన నంద్యాలలోని మన ఎన్ఐటిసి హాస్పిటల్లో పాములపాడు మండలం ఇస్కాల గ్రామానికి చెందినటువంటి ఒక నిరుపేద రజక కుటుంబం, వీళ్ళు తన వృత్తి చేసుకుంటూ అక్కడ జీవనం సాగించే వాళ్ళు. అక్కడ మన నంద్యాలకు వృత్తిరీత్యా ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిరపడి ఇక్కడ వాళ్ళు వాళ్ళ ఫాదర్ గౌండ పని చేసుకుని బ్రతికేవాళ్ళు. కానీ అతను ఒక రెండు సంవత్సరాల క్రిందట వీళ్ళ కుటుంబంలో పెద్దవాళ్ళైన వీళ్ళ తండ్రి గారు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. తర్వాత కుటుంబ భారం అంతా వీళ్ళ అమ్మగారే చూసుకునేవాళ్ళు. ఇతను కూడా ఇంటర్ వరకు చదివి, ఇలా చెల్లెలు కూడా ఇంటర్ వరకు చదివి, వీళ్ళ అమ్మగారికి ఆరోగ్యం బాగోలేకపోవడం వలన మధ్యలోనే మానివేసి ఇతను ఒక బట్టల షాప్లో పని చేసుకుంటూ వీళ్ళ అమ్మగారికి ఆరోగ్యం చూసుకుంటూ ఉన్నారు. ఒక నెల క్రిందట ఆమెకు మన కడుపులో ఒక క్లోమం గ్రంథి అనే ఆ గ్రంథికి ఇన్ఫెక్షన్ సోకి ఇక్కడ మన ఎన్ఐటిసిలో జాయిన్ అయ్యారు. అక్కడ ఆ క్లోమం గ్రంథి ఇన్ఫెక్షన్ సోకడం వలన ఆమె చాలా ఆమె యొక్క అవయవాలు సరిగా పనిచేయక ఆమెకు షుగర్ మరియు బీపీ కూడా ఎక్కువయ్యి ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉంది. ఆమెకు ఇప్పటికి ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు వచ్చింది. ఇంకా ఇక్కడ ఒక వారం రోజుల పాటు ఉండాలని డాక్టర్లు తెలియజేశారు. ఇంకా ఒక రెండు లక్షల వరకు ఖర్చు అవుతుందని తెలియజేశారు. కావున ఆమె ఆరోగ్యం మెరుగుపడడానికి, ఆమె కడుపులో ఉన్న ఇన్ఫెక్షన్ తగ్గడానికి దాతలు మీ వంతు ఆర్థిక సాయం చేయవలసిందిగా మేము ఇక్కడ మనస్ఫూర్తిగా మదర్ అసోసియేషన్ స్వచ్ఛంద సంస్థ ద్వారా మేము కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దివాకర్, మా అమ్మ పేరు కృష్ణవేణి. మా అమ్మకు ప్యాంక్రియాటిక్ అనే ఒక ఇన్ఫెక్షన్ వల్ల ప్యాంక్రియాస్లో వచ్చింది. అది ఒక ఇన్ఫెక్షన్ వల్ల చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతుందండి. ఇక్కడికి వచ్చి ఒక సిక్స్ డేస్ దాకా అవుతుంది. అమ్మకి ఇక్కడ మాత్రం నయమయ్యేటట్టు చూస్తున్నారు. ఇప్పుడు దాకా నా దగ్గర ఉన్న అమౌంట్ అంతా ఖర్చు పెట్టాను. ఇంకా ఒక one and half lakh two lakhs దాకా, దగ్గర దగ్గర టూ ల్యాక్స్ దాకా ఖర్చు కావచ్చు అని చెప్పారు. ఇంకా అమౌంట్ దయచేసి దాతలు ఎవరైనా ఉంటే కొంచెం సహకరించి మాకు సహాయం చేయండి.